కనగల్లు మండలం చిన్నమాదారం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, ప్రస్తుతం గ్రామశాఖ అధ్యక్షులు మెరుగు వెంకటరెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్. మీరు గ్రామశాఖ అధ్యక్షులు ఎంతకాలం నుంచి పనిచేస్తున్నారు? పార్టీ బలోపేతానికి ఎలాంటి కృషి చేస్తున్నారు?
నేను గ్రామశాఖ అధ్యక్షుల ఇప్పటి నుంచి కాదు, రెండు వేల ఒకటి కేసీఆర్ గారు పార్టీ స్థాపించినప్పటి నుండి నేను టీఆర్ఎస్ పార్టీలో పనిచేసినాం. ఉద్యమ నాయకులకు వెంబడి తిరిగినాం. మా ఎంపీపీ గారు కరీం పాషా గారు వాళ్ళందరూ వెంబడి మేము అందరం ఉద్యమ నాయకుల ఉద్యమంలోనే పాల్గొన్నాం. మేము చాలా కృషి చేసాం. చిన్నమాదార గ్రామ పంచాయతీ కోసం కంచర్ల భూపాలరెడ్డి గారి నాయకత్వంలో పనిచేసినాం. అంతకుముందు నరసింహారెడ్డి గారి నాయకత్వం, దుబ్బాక నరసింహారెడ్డి గారి నాయకత్వంలో పనిచేసినాం. చక్రం అనిల్ కుమారు, చాలామంది నాయకులు వచ్చారు పోయిర్లే. కానీ మేమైతే టీఆర్ఎస్ పార్టీకి చిన్నమాదారం అభివృద్ధి కోసం చాలా కృషి చేసినాం.
సార్, మరి గత మీరు గత పదేళ్ళ బీఆర్ఎస్ పాలనలో ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరిగింది మా మీ గ్రామానికి?
చిన్నమాదార గ్రామం ఒకటే కాదు, యావత్ తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా కేసీఆర్ పరిపాలన చాలా, ఒకప్పుడు వ్యవసాయం చేస్తే పండగ లెక్క చేసినాం కేసీఆర్ ప్రభుత్వంలో, ఇప్పుడు దండగ లెక్క చేస్తున్నాం. రైతులు అనేకమైన కష్టాలు పడుతున్నారు. ఒక కష్టం అని కాదు, మరీ ముఖ్యంగా ఈ మధ్యలో వచ్చిన కొరత ఏంటంటే యూరియా కొరత, విపరీతమైన యూరియా కొరత. వితిన్ నేను ఒక్కరిని తెల్లవారుజామున మూడు గంటలకు పోయి లైన్ కట్టినా కూడా యూరియా దొరకడం దొరికే పరిస్థితులు లేదు. చాలా వ్యతిరేకత ఉన్నది కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద. కాబట్టి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి రైతులకు సంక్షేమ పథకాలు అందించాలని కోరుకుంటున్నాం.
సో గత మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ నల్గొండ నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి సంక్షేమం చేసిరంటారు?
కంచర్ల భూపాలరెడ్డి విశేషంలో ఆయన చేసిన అభివృద్ధి ఇరవై సంవత్సరాలు నాలుగు టర్ములు ఐదు టర్ములు చేసిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి నల్గొండకు శూన్యం, ఏం లేదు. ఆయన చేసింది కనపడుతూనే ఉంది. నల్గొండలో డబల్ రోడ్లు వేయడం, మంచి మంచి రోడ్లు వేయడం, బిల్డింగ్లు కట్టడం చాలా చేసిండు నర్సు భూపాలరెడ్డి గారు. వెంకటరెడ్డి గారు ఇరవై సంవత్సరాలు చేసి డివైడర్లు పెట్టకుండా రోడ్లు వెడల్పు చేయకుండా ఏ చేయలేకపోయారు. భూపాలరెడ్డి విశేషంలో ప్రతి గ్రామంలో విత్ ఇన్ నా కనగల్ మండలంలో, మేమున్న కనగల్ మండలంలో ఎన్నో కోట్లు పెట్టి సీసీ రోడ్లు గ్రామాల ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు పోసిర్రు. సరే వెంకటరెడ్డి గారు కూడా పోసిర్రు అనుకో, కానీ ఇన్ని పోయలేదు, తక్కువ పోసిర్రు. వీరు వచ్చినాక మాత్రం ప్రతి ఊర్లో ఇవాళ పోస్తానికి ప్లేస్ దొరకడం లేదు, బజార్లు దొరకడం లేదు, పూర్తి చేసిండు భూపాలరెడ్డి గారు. చాలా అభివృద్ధి చేసిర్రు. మన జగదీశ్వర్ రెడ్డి గారి మినిస్టర్ గారి కనుసన్నలతోటి మన భూపాలరెడ్డి గారు చాలా చాలా అంటే చాలా వర్కులు చేసిర్రు. కాకపోతే ఇక ఉంటుంది ఏదో ఒక బ్యాడ్ నేమ్ తీసుకురావడానికి కొంతమంది కొంత నాయకులు చేసారు. కానీ మొత్తం మీద మాత్రం కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి కంటే భూపాలరెడ్డి గారు చాలా పనులు చేసిర్రు.
సార్, ఈ గతంలో నల్గొండ అంటే పట్టణ విస్తీర్ణంలో కొంచెం అంటే అభివృద్ధి చేయడంతో పాటు దాంతో కొంచెం అవినీతి కూడా జరిగిందని అంటున్నారు. అవి అవినీతి కూడా జరిగిందని ఇప్పుడున్న అధికార పక్షం అనేది ఎంతవరకు వాస్తవం?
భూపాలరెడ్డి మీదన అధికార పక్షం అనేది చెప్పుకుంటుంది మస్తుగా, అవినీతి అనేది చెప్తుంది, కానీ ప్రూఫ్ చేయాలి. దాన్ని కూడా ప్రూఫ్ చేయని అప్పటి నుంచి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి అవినీతి పర కాంగ్రెస్ అని చెప్పేసి నినాదాలు ఉన్నాయి. ఈరోజు భూపాలరెడ్డి మీద అవినీతి పరడం చేయడం అనేది కరెక్ట్ కాదు. ఆయన ఆయనకి ఏం తక్కువ ఉందని అవినీతి చేస్తారు? ఆయనకి ఎవరు బతకలేక, ఆయనకున్న ఒక్క కూతురు, ఒక్కగాను ఒక కూతురు, ఎవరు బతకలేక వాళ్ళకే ఆస్తులు ఉన్నాయి. ఇప్పుడున్న ఆస్తులు కాదు, తాతల ముత్తాతల కాంచి ఉన్న ఆస్తులు ఆయన సంపాదించుకోవాల్సిన అవసరం లేదు. ఆయన అవినీతి చేయాల్సిన అవసరం కూడా ఆయనకు లేదు.
మరి ఇంత అభివృద్ధి సంక్షేమం అందింది అంటున్నారు కేసీఆర్ సారథ్యంలో భూపాల్ రెడ్డి గారి గారి సహకారంతో. మరి ఎక్కడ ఎందుకు ఆయన ఓటమి కారణం?
ఓటమికి కారణం అంటే ప్రభుత్వం మీద, కేసీఆర్ మీద వ్యతిరేకత అనేది ఆ మేడిగడ్డ ప్రాజెక్ట్ అని అదని ఇదని ఈ మీడియా వాళ్ళు కొంతమంది వాళ్ళకు సంబంధించిన మీడియా వాళ్ళు ప్రచారం చేయడం వల్ల ఈ పది సంవత్సరాలు పరిపాలన చేసిండు, మార్పు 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 అని చెప్పేసి ప్రజలలో మార్పు తీసుకొద్దామని చెప్పేసి ఇదే మార్పు. ఏ మార్పు? కేసీఆర్ ఉన్నప్పుడేమో తెల్లవారులు ఇంటికాడ వండుకోవడం, కరెంటు కాడికి పో మోటార్ కాడికి పోకుండా ఉండడం, ఆటోకి పైసలు ఇస్తే యూరియా బస్తాలు, అడుగుపిండి బస్తాలు, ఓట్ల బస్తాలు వేసుకురావడం, ఇంటికాడ వేయడం, రైతు ఇంటికాడ తెల్లవార్లు పండేది. మార్పు ఏంటంటే ఇప్పుడు తెల్లవార్లు లైన్లు కట్టి పొద్దుగులు ఇంట్లో పండాల్సి వస్తుంది. అంతే మార్పు, ఏం లేదు. నైట్ మొత్తం లైన్లలో పడతారు యూరియా బస్తాలకు, వడ్ల బస్తాలకు. ఇప్పుడు పొద్దుగులు ఇంటికాడ పండుతారు రైతులు. అంతే మార్పు అనేది. అప్పుడేమో తెల్లవార్లు ఇంటికాడ వండుకొని భార్య పిల్లలతోటి పొద్దుటిలు బావి కాడికి పోయేది. ఇప్పుడేమో ఇవన్నీ జరుగుతున్నాయి. అదే మార్పు, ఏం లేదు. కేసీఆర్ ప్రభుత్వంలో నడిచినంత సుఖంగా రైతు సరే. ఒకటి ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అభిమానులు ఏమైనా అనుకునే వాళ్ళు, గువ్వల చెప్పినా గుద్దినట్టు చెప్పాలి ఎవడైనా. కాబట్టి ఏదైనా సరే కానీ మార్పు అనేది ఇదే మార్పు. కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్నంత రైతులు సుఖంగా ఇప్పటి ప్రభుత్వంలో లేరు.
సో గత ప్రభుత్వంలో వ్యవసాయానికి ఎలాంటి సంక్షేమ అభివృద్ధి జరిగింది, ఇప్పుడున్న ప్రభుత్వంలో ఎలా వ్యవసాయానికి రైతులకు మేలు జరుగుతుంది అంటారు? మీరు ఒక రైతుగా.
కూ నేను ఒక రైతుని, నాకు ఒక పదిహేను ఎకరాల పొలం నాటు పెడుతున్నా నేను. కేసీఆర్ ప్రభుత్వంలో కూలోళ్ళు నాటేయడానికి వస్తే ఏందమ్మా ఆగరాదమ్మా, నాట అయిపోని కేసీఆర్ పైసలు పడ్డాయి బ్యాంకులో పోయి తెచ్చిస్తే ఆగురి, ఏది కానీ పని కానీ అని అనేది. ఇవాళ నాటుకు కూలోళ్ళు రావాలంటే, నాటు కూలోళ్ళు రావాలంటే నువ్వు ఇస్తావా ఇయ్యవా? ఇప్పుడు మా ఊర్లో కూడా ఇంకా ఇయ్యలేని రైతులు ఉన్నారు. కూలోళ్ళకు ఇవాళ పొలం పొట్టకొచ్చి ఈత పట్టింది, కూలోళ్ళకు కూళ్ళు ఇయ్యలేని రైతులు ఉన్నారు. ఆ రోజు నాడు అయ్యే పైసలు తీసుకొచ్చి కూలోళ్ళకు కూళ్ళు ఇచ్చేది. తీసుకొని టైం టు టైం వచ్చిందా, జూన్ వచ్చిందా, జూలై వచ్చిందా, రైతు రైతుకు రైతు బంధు పడ్డదా, మళ్ళీ డిసెంబర్ వచ్చిందా రైతు బంధు పడ్డదా, యాసంగి వానకాలం రెండు కార్లు మంచిగా పడేది. పిండి బస్తాలకైనా యూరియా బస్తాలకైనా కూలోళ్ళకైనా దేనికో ఒకదానికి మాత్రం అక్కర వచ్చేది. రెండు కార్లు వేసేది ప్రతి ఒక్కరికి వేసింది. ఒక్క ఎకరం కానించి కానీ గుంట కానించి వంద ఎకరాలు ఉన్నా వేసారు. వంద ఎకరాలను రైతులు చేస్తారు, రైతులు వ్యవసాయం చేస్తారు ఎవరు? ఒక్క ఎకరం ఉన్నాయన రైతు వ్యవసాయమే చేస్తుండు. కాబట్టి రైతు బంధు వల్ల చాలా మంచి జరిగింది. ఏమైంది? పింఛన్లు ఇచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు. ఒకటి సార్ నేను చెప్పేది ఏంటంటే కేసీఆర్ ప్రభుత్వంలో కావాల్సిన నీళ్ళు ఇచ్చిండు రైతుకు.
నీళ్ళతో పాటు కరెంట్ ఇచ్చిండు, కరెంటుతో పాటు పెట్టుబడికి సహాయం ఇచ్చిండు. సహాయం ఇచ్చి కూడా ఇవాళ పండినాక ఒడ్లు కూడా కొన్నాడు. రైతుకే కష్టం ఏడ జరిగింది చెప్పండి మీరు? కేసీఆర్ ప్రభుత్వంలో కష్టం అనేది జరగలే. ఒడ్లు కూడా విత్ ఇన్ మినిట్లలో వెళ్ళిపోయినాయి. ఇవాళ ఐకేపీ సెంటర్లో ఒడ్లు పోస్తే నెలల తరబడి కావాలి కాయాల్సి వస్తుంది. ఒడ్లు పండుడు కాదు, ఇవాళ యూరియా బస్తాలకు కూడా నెలల తరబడి కావాలి కాయాల్సి వస్తుంది నైట్ పూట. కేసీఆర్ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఆస్మాన్ ఫరక్. అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అయితే వన్ పర్సెంట్ కరెక్ట్ లేదు దీంట్లో కాంగ్రెస్ ప్రభుత్వంలో.
సార్, ఇక్కడ మాకు రైతులు మా దృష్టి తీసుకొచ్చిన సమస్య రుణమాఫీ ఇంకా చాలామంది కాలేదంటున్నారు, రెండు లక్షల రూపాయలు.
కాలే కాలే విత్ నాకే కాలే, అందరి సంగతి ఎందుకు నాకే కాలే. మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి నల్లగొండ ఎమ్మెల్యే గారు, ఇప్పుడున్న ప్రజెంట్ ఉన్న మినిస్టర్ గారు మా ఊర్లో ఏదో శంకుస్థాపనకు వచ్చి, నేను కూడా శంకుస్థాపన ఊరుకు మంచికు చేస్తుంది కాబట్టి శంకుస్థాపన నేను కూడా పోయినా, మీరు పోయి రెండు లక్షల రూపాయలకి ఎక్కువ ఉన్న పైసలు కట్టి నాకు ఫోన్ చేయమని చెప్పిండు. రెండు లక్షలకు ఒక రూపాయి తక్కువ చేసి ఎక్కువ ఉంటే కట్టమని. నేను పోయి విత్ ఇన్ అరవై నాలుగు వేలు ఎక్స్ట్రా ఉంటే కట్టినా. మా అమ్మ పేరు మీద నా పేరు మీద ఇద్దరి పేరు అరవై నాలుగు వేలు ఉంటే ఎక్కువ కట్టి ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఇంకా రుణమాఫీ యాడైనట్టు చెప్పండి. వందల మంది మా గ్రామంలోనే వందల మంది రుణమాఫీ కానోళ్ళు. ఆయన చెప్పడం కాదు, ఇక్కడికి వచ్చి వెంకరెడ్డి గారు చెప్పడం కాదు, వందల మంది రుణమాఫీ కానోళ్ళు ఉన్నారు అంతే.
ఐదు వందల రూపాయల బోనస్ ఏ విధంగా అంత సన్నోట్లకు
బోనసా ఏముంది సార్, బోనస్ బోనస్ అంటారు. ఇప్పుడు ఒక ట్రాక్టర్ ఓట్లు తీసుకుపోతే మిల్లుకు తీసుకుపోతే యాభై క్వింటాలో యాభై ఐదు క్వింటాలో వస్తున్నాయి. అవి తీసుకొచ్చి ఐకేపీ సెంటర్లో ఒట్టిగా ఎండబోసి మనం ఇస్తే నలభై క్వింటాలు అవుతున్నాయి. నువ్వు ఐదు వందలు బోనస్ కాదు, వెయ్యి బోనస్ ఇచ్చినా దండగా. ఒట్టిగా ఎండబెట్టిన ఓట్లకు ఒక్క ట్రాక్టర్ని తీసుకుపోయి ఎండబోస్తే ఇరవై క్వింటాలు, పదిహేను నుంచి ఇరవై క్వింటాలు ఒడ్డు తరుగుపోతుంది. నువ్వు ఐదు వందలు బోనస్ ఇస్తే ఏంది, రైతులు బోనస్ ఇస్తున్నానే మురుస్తున్నారు కానీ నీకు ఎంత తరుగుపోతుందని తెలియట్లేదు. ఆడ బోనస్ ఇస్తే ఏం లాభం?
అక్కడ లాస్ అవుతుందంట
లాస్ అవుతుంది, ఖచ్చితంగా లాస్ అవుతుంది. నువ్వు అదే తీసుకో, యాభై ఐదు క్వింటాలు అయ్యేది నలభై ఐదు క్వింటాలు అవుతుంది. నీకు నలభై పది క్వింటాలు పోయిందంటే పది ముళ్ళ ముప్పై వేలు పోతూనే ఉన్నాయి. పది ముళ్ళ ముప్పై వేలు పోతున్నాయి రైతులకు. ఇక బోనస్ వచ్చి ఆడ మిల్లర్లు కొనలేక రైతు అమ్మలేక తీసుకొచ్చి ఐకేపీ సెంటర్లో పోసి ఓట్లు అమ్ముకునే పరిస్థితి వచ్చింది.
సార్.
అది కూడా చాలా టైం తీసుకొని మళ్ళీ
గత సార్ గత ధర ప్రభుత్వంలో ధరణి పోర్టల్ వల్ల ఎన్నో భూములు అన్యాక్రాంతమైన పుట్టల గుట్టలకు రైతు బంధు ఇచ్చినన్నారు. మరి ఇప్పుడు అదే ధరణి పోర్టల్ ఇప్పుడు భూభారతి చట్టం వచ్చింది. ఈ భూభారతి చట్టం ద్వారా రైతులకు రెవెన్యూ సమస్యలు, ప్రజలకు రెవెన్యూ సమస్యలు తీరుతాయి అంటారు.
ఇట్లాంటి రెవెన్యూ సదస్సులు కేసీఆర్ గారు చేసిన రెవెన్యూ సదస్సులైనా, రేవంత్ రెడ్డి చేసే రెవెన్యూ సదస్సులైనా, నేను పుట్టినప్పటి నుంచి రాజశేఖర రెడ్డి ఉన్న కాంచి ఎప్పుడైనా రెవెన్యూ సదస్సులు అనేది ఎవరి పార్టీ వచ్చినప్పుడు వాడు పెట్టుకుంటారు. రెవెన్యూది పంచాయతీ ఏనాటికి తెగదు.
రెవెన్యూ పంచాయతీ ఏనాడికి దిగదు. ఇంకా పది ప్రభుత్వాలు వచ్చినా కూడా రెవెన్యూ పంచాయతీ దిగదు. ఎట్లా అంటారా, అన్నదమ్ముల పంచాయతీలు ఉంటాయి. నేను ఆడ గుట్ట ఉంటే అసుంట జరగడం, ఈడ గుట్ట ఉంటే ఇసు జరగడం, ఇంకోటి వచ్చి ఆడ కబ్జా చేయడం, ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ రెవెన్యూ విశేషంలో మాత్రం కేసీఆర్ గారు చేసిన ధరణినే కరెక్టు. ఇప్పుడు చేసింది ఏముంది, పట్వారీల వ్యవస్థ తీసుకొస్తే ఎన్టీ రామారావు గారు రద్దు చేసిర్రు, ఇప్పుడు మళ్ళీ తీసుకొచ్చి పెడుతుర్రు. ఈ పట్వారి ప్రతి రైతు పోతుండు, పట్వారి కాడికి పోయి పది రూపాయలు ఇరవై రూపాయలు ఇవ్వడం, లేని భూమిని రాపించుకోవడం, ఇదంతా. ఇప్పుడు ధరణిలా ఏం రాసిర్రు, తీసేసిర్రు కదా, రాయడం అనేది లేదు సార్, అది తీసేసిర్రు.
ఆ వ్యవస్థ అప్పుడు ఉండి అది తీసేసిండు, మరి అదే వ్యవస్థ వస్తుంది.
అప్పుడున్న వ్యవస్థ తీసేసిర్రు, ధరణిలో తీసుకొచ్చిర్రు కాబట్టి మొత్తం పోయింది. పోవడం డైరెక్ట్ ఎంఆర్ఓ కాడికి పోవడం, రిజిస్ట్రేషన్ చేసుకోవడం, రావడం, నీకున్న భూమి. పటువారు ఏం చేస్తున్నారు, ఆ పహానీలా తీసుకురావడం, లేని పేరు కూడా రాసాదే ఉందా చూడు రాదా అని చూపిస్తాడు. చూపిస్తే నిజంగానే ఉంది అనుకో. రైతులు ఏముంటుంది, అందరు తెలికల్లో, అందరు తెలికల్లో అయితే రైతులు ఎందుకు అవుతారు వాళ్ళు? తెలివి తక్కువడే రైతు, తెలికల్లో రైతు కాదు. ప్రతి ఒక్కరు ఏ ఆఫీసర్ కాడికి పోయినా కూడా ప్యాంట్ షర్ట్ వేసుకొని వచ్చిన వాళ్ళనేమో రండి సార్ కూర్చుంది అంటారు, దోతి కట్టుకొని లుంగి కట్టుకొని పోయినా ఆ పోవా తర్వాత రాపో అని చెప్తాడు. అంతే, తెలియకనే రైతు అవుతాడు, తెలిసిన కాదు.
ఈ దేశానికి అన్నం పెట్టేదే రైతు.
అన్నం పెట్టేది రైతు, రక్షించేది జవానే, కానీ రైతుకు వాల్యూ లేదు. ఒకప్పుడు కేసీఆర్ ప్రభుత్వంలో రైతు ఏ ఆఫీసుకు పోయినా కూడా నేను రైతులని గల్ల ఎగిరేసి చెప్పే ప్రభుత్వం అది. ఇప్పుడు గల్ల ఎగిరేసుడు కాదు, అసలు గేట్ దగ్గర పోలీసులే రానేస్తలేరు. గేట్ కానీ పోలీసులు రైతును లోపల రానిట్లేరు. యూరియా బస్తాలు రోజు చూస్తూనే ఉన్నాం మనం. ఎందుకు చూస్తున్నాం, మస్తుగా చూస్తున్నాం సార్.
సరే, ప్రజాపాలన ఆరు గ్యారెంటీలు ఏ విధంగా అమలు అవుతుంది?
ఏ గ్యారంటీ అమలు కాలే. ఆయన అమలు చేసింది ఏంటంటే ఆడవాళ్ళకి పంచాయతీ పెట్టింది బస్సులో. ఏ పంచాయతీ ఏది అమలు కాలే. ఇరవై ఐదు వందలు ఆడపిల్లలకి ఇవ్వలేదు గృహలక్ష్మి కింద, నాలుగు వేలు పింఛన్ ఇస్తాను ఇవ్వలేదు, ఆడపిల్లలకు స్కూటీ ఇవ్వలేదు, తులం బంగారం ఇవ్వలేదు. కేసీఆర్ రెండు సార్లు ఇస్తుండయ్యా రైతు బంధు, నేను మూడు సార్లు ఇస్తానయ్యా అని గొంతు చించుకొని చెప్పిన రేవంత్ రెడ్డి ఒక్కసారి గతి లేదు. ఇప్పుడు సంవత్సరానికి తులం బంగారం పోయింది. రకరకాలు ఏం చేసిండు చెప్పు నాకు ఆయన, నాకు తెలిసి అయితే ఆయన అమలు గృహలక్ష్మి ఈయన ఇప్పుడు ఒకటే బస్సు పెట్టిండు, ఆడలో పంచాయతీ పెట్టిండు అంతే. విత్ ఇన్
ఇప్పుడు మా దృష్టికి ప్రజలు కూడా తీసుకొచ్చారు, బస్సు ఉచిత బస్సు ప్రయాణం ఉంది కానీ మా గ్రామం బస్సు సౌకర్యం లేదంటున్నారు.
లేదు. మా మా బస్సు ఇప్పుడు కాదు, కరోనా టైంలో ఏదో జరిగింది, బంద్ అయింది. బంద్ అయినంత మాత్రం మా
బస్సు సౌకర్యం కల్పించాలంటున్నారు ప్రజలు.
వసతి కల్పించాలి. మరి కల్పించాలంటే ఇలా ఈ పల్లెటూరులో ఏంటంటే ఇప్పుడు నల్గొండ దగ్గర ఉంది బ్రదర్, నల్గొండ దగ్గర ఉండి ఏమవుతుంది, ఇప్పుడు నాకు బైకులు రెండు బైకులు ఉన్నాయి, ఏదో ఒక బైక్ మీద వెళ్ళిపోతుంటా. ఇప్పుడు ఆడవాళ్ళు సరే పేదోళ్ళు ఉండరు, పోవాలి, కానీ వాళ్ళ కోసం పెట్టాలి పెట్టాలి కానీ పెట్టట్లేరు, గవర్నమెంట్ పెట్టట్లేరు. ఎట్లా పెడుతుంది? వాళ్ళ బస్సులో సరిపోని లేవు. ఆడ బస్సులకు డిపోలలో అన్ని గ్రామాలు పంపించేంత శక్తి లేదు ఇప్పుడు ఆడ, కాబట్టి పంపించలేకపోతున్నారు.
సరే, ఇక్కడ అంటే ఈ గ్రామానికి ఏవో రైతు వేదికల్లో ఏవో ఆధ్వర్యంలో కానీ ఇప్పుడు కార్యదర్శి పిఎస్సిఎస్ సొసైటీ ఉంటారు, సిఇఓలు, డైరెక్టర్లు కానీ చైర్మన్ కానీ వారి ఆధ్వర్యంలో ఇప్పుడు యూరియా కొరత అనేది ఇప్పుడు ప్రధానమైన సమస్య. నానో యూరియాపై ఎలాంటి అవగాహన సదస్సులు ఇక్కడ నిర్వహిస్తున్నారు?
నానో యూరియా గురించి మా ఏఈఓ గారు చెప్తున్నారు, కానీ మేము కూడా స్ప్రే చేసినాం, కానీ రిజల్ట్ లేదు. అది కాకపోతే ఈ మధ్యలో నిన్న మొన్న ఈ మధ్యలోనే మాకు ఒక్క ఒక్కటే లారీ వచ్చింది. ఒక్క లారీలో మా సొసైటీలో నిన్న మొన్నే ఏదో మెసేజ్ ఇచ్చారు. ఒక్క లారీకి ఒక వెయ్యి మంది ఉంటారు లైన్లో, దాంట్లో వచ్చేది నాలుగు వందల యాభై బస్తాలు. వెయ్యి మంది లైన్లో ఉండరు. నేను కూడా ఉన్నా లైన్లో, నాలుగు గంటలకు మూడు గంటలకు పోయి లైన్ పెట్టినా, నేను కూడా ఉన్నా. కానీ నాకు రెండే బస్తాలు ఇచ్చారు. రెండు బస్తాలు నేను పదిహేను ఎకరాల పొలం నేను నాటు పెట్టినా, రెండు బస్తాలు యూరియా తీసుకొస్తే నాది ఒక్కటే మడికి వచ్చింది. ఈ పదిహేను ఎకరాల పొలానికి ఒక్క మడికి తెచ్చిన యూరియా నేను పదిహేను రోజులు అయితే ఫస్ట్ జల్లిన పొలం ఈత పడుతుంది, కోసం మడికి అట్టే అట్టు పడిచిపోతుంది.
సార్, మీరు గతంలో నీటి నీటి సంఘం చైర్మన్గా చేశారు.
చేసినాం.
ఆ గతంలో రైతులకు కానీ నీటి తీరువా విషయంలో కానీ రైతులకు ఎలాంటి సాగునీరు విషయంలో, మద్దతు ధర విషయంలో మీరు ఎలాంటి సహకారం సహాయాలు అందించినట్ట?
సహాయ సహకారం నేను నీటి సంఘం చైర్మన్ చేసినాడు కాలువలు అనేది లేదు. చెరువు నుంచి చెరువు పుట్టినే అట్లా కట్ట మరమ్మతుల కోసం వచ్చిన వాటర్ తీసుకురావడం పెట్టడం నడిచింది అది. అంతేగాని ఇక రైతులకు అనేది ఇక్కడ మా ఊర్లో వరద కాలువ వచ్చింది. వరద కాలువకు కూడా కొంతమంది అప్పుడున్న నాయకులు అప్పుడున్న నాయకులు పిల్ల కాలువలు తీయకుండా కూడా ఏదో చేసుకొని వాళ్ళు వాళ్ళు పైసలు తీసుకొని కాంట్రాక్ట్ కాడ ఈ భూములు పోతున్నాయనే ఉద్దేశంతో కాలువ పిల్ల కాలువలు ఆపిరు. ఏమైనా కాలువ వచ్చిందా వేరు పోతుంది వేరే వేరే చెరువులకు, దానివల్ల గ్రౌండ్ వాటర్ పెరిగింది, బోర్లు పోస్తున్నాయి, ఓకే. కానీ కరెంటు సమస్య ఉంది. ఏముంది సార్, ఇంతకుముందు కేసీఆర్ ఉన్నప్పుడు ఒక గంట రెండు గంటలు పోయేది వచ్చేది, ఏదో ప్రాబ్లమ్స్ ఉంటే పోయేది వచ్చేది. ఇప్పుడు సాయంత్రం ఐదు గంటలకు పోతుంది, నైట్ పన్నెండు గంటలకు వస్తుంది. అది ఇచ్చేది లేదు చచ్చేది లేదు. ఏంటంటే జర నీళ్ళు కాలువ రావడానికి మా ఊర్లో మాత్రం కొంచెం సమస్య, వాటర్ సమస్య లేదు కాబట్టి పోతే పోయింది అని ఊరుకుంటున్నాం. ఉన్న ఏరియాలలో మాత్రం మనం కరెంటు సమస్య మాత్రం బాగానే ఉంది.
గత సర్పంచ్ ఎలాంటి అభివృద్ధి జరిగింది ఇక్కడ?
గత సర్పంచ్ హయాంలో అయినా ఎవరి హయాంలో అయినా ప్రభుత్వాలు ఇచ్చిన గత సర్పంచ్ హయాంలో అయినా మాకు భూపాల్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు, కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇక్కడ వేరే సర్పంచ్ గారు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ ఉన్నారు. భూపాల్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ ఉన్నాడా, బీజేపీ సర్పంచ్ ఉన్నాడా, టీఆర్ఎస్ సర్పంచ్ ఉన్నాడా అనేది భేదాలు ఏం చూడలేదు. అందరికీ సమానత్వంగానే పనులు చేసింది భూపాల్ రెడ్డి గారు, అందరికీ సమానత్వంగానే చేసి మండలం మొత్తంలో.
సర్పంచుల కాలం ముగిసి దాదాపు రెండు సంవత్సరాలు కావస్తుంది.
సర్పంచ్ల
కాలం ముగిసి రెండు సంవత్సరాలు స్పెషల్ ఆఫీసర్ అంటున్నారు వాళ్ళేం,
ఇందిరాగాంధీ ప్రభుత్వంలో పదకొండు సంవత్సరాలు ఎలక్షనే పెట్టలేదు.
ఈ వాళ్ళు స్పెషల్ ఆఫీసర్లు ఏమో మాకు కేంద్ర నిధులు, రాష్ట్ర నిధులు, అసలు వెహికల్లకు మెయింటెనెన్స్ చేసే పరిస్థితి కూడా లేదంటున్నారు.
లేదు వాస్తవంగా మా
మరి ఎక్కడ జాప్యం, ఎందుకు ఎలక్షన్లో పోతుంది పోలేకపోతుంది ప్రభుత్వం?
ఎందుకు పోలేకపోతే వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు చేయలేదు. అమలు చేస్తే పోయేంత శక్తి ఉంటుంది, ఆ శక్తి లేదు కదా. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఆ ఎలక్షన్ పోయేంత శక్తి లేదు. మా గ్రామ పంచాయతీల కేసీఆర్ ప్రభుత్వంలో వచ్చిన ట్రాక్టర్కు డీజిల్ పోయలేక తిప్పలు తిప్పట్లేరు, ఊర్లో తిప్పట్లేరు. ఏది చెత్తకు కానీ దేనికైనా తిప్పట్టుకుంటే గ్రామ పంచాయతీ ఉట్టి మూలకు పడి ఉంది. ఎవరికి అవసరం ఉంటే ఆ రైతుకు అవసరం పడి ఉంటే ఒక రెండు లీటర్లు మూడు లీటర్లు డీజిల్ పోసుకుంటుండు, దాన్ని ఏదైనా దానికోసం వాడుకుంటుండు. ఏ ఊర్లో ఏదైనా చనిపోయినప్పుడు కానీ వాటర్ ట్యాంకర్లు దానికైనా.
ఇక్కడ ఉన్న ప్రజలు ఏమంటున్నారంటే బాగా పారిశుద్ధ్య సమస్యలు ఉన్నాయి, దాంతోపాటు కుక్కల మీద కోతుల మీద బాగా వేధిస్తుంది అంటున్నారు.
ఓ మా దగ్గర కోతుల బెడద తక్కువ ఉంది కానీ కుక్కల బెడద మాత్రం విపరీతంగా ఉంది. ఇక కుక్కల బెడద మాత్రం ఒకటి కాదు.
చాలా ఇబ్బంది పడుతున్నారు, ఎవ్వరు ఎవ్వరు నియంత్రించలేకపోతున్నారు.
ఇంతకుముందు నా చిన్నతనంలో మా ఊర్లో గొర్రెల మందలు రోడ్ల మీద తిరిగేది, ఇప్పుడు కుక్కల మందలు తిరుగుతున్నాయి. గొర్రెలు లేవు, కుక్కలు తిరుగుతున్నాయి. మా ఊర్లో యాదవులు లేరు కాబట్టి గొర్రెలు లేవు, పక్కన ఊర్లో ఉన్నారు ఆడ ఉన్నాయి. కానీ మా ఊర్లో గొర్రెల కంటే కుక్కలు ఎక్కువ తిరుగుతున్నాయి. కానీ దాని మీద నివారణ తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం గవర్నమెంట్ని.
సో బెల్ట్ షాపుల వల్ల కూడా ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఏ ప్రభుత్వాలు కూడా నియంత్రించలేకపోతున్నారు. ఒక రైతుగా, ఒక సీనియర్ నాయకుడిగా ఎలా నియంత్రి నియంత్రించాలంటే ఎలాంటి?
ఇప్పుడు నియంత్రించాలంటే బెల్ట్ షాపులు అనేది నియంత్రణ అనేది జరగడం కొద్దిగా కష్టమే అనిపిస్తుంది నాకు తెలిసి. కానీ మాకు దగ్గర పట్లనే ఒక వైన్ షాప్ ఉంది. ప్రతి ఒక్కరు ముసలాయన కూడా ఆడికి పోవాలంటే పోలేకపోతుంది. బెల్ట్ షాపులు నడవడం కరెక్ట్ కాదు. ఈ ఊర్లలో కూడా పొదుగులు పనికి పోవడం రావడం తాగి పండడం జరుగుతుంది. కాబట్టి బెల్ట్ షాపులు నిర్మూలన చేయడం అనేది గవర్నమెంట్ చాలా మంచిదే.
సరే, యువత కూడా బాగా డ్రగ్స్ గంజాయికి అలవాటు పడుతున్నారు, జీవితాన్ని కూడా ఆగం చేసుకుంటున్నారు.
పడుతుర్రు పడుతుండ్రు పడుతుండ్రు.
మరి ప్రభుత్వాలు ఉపాధి విషయంలో కావచ్చు, ఇప్పుడు మార్పు విషయంలో ఏ
నిరుద్యోగం ఎక్కువైంది. నేను రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాన్న కేసీ రేవంత్ రెడ్డి గారు రెండు లక్షలు కాదు ఇరవై వేలు పదివేలు కూడా ఇవ్వలేకపోతున్నారు. కాబట్టి నిరుద్యోగ సమస్య ఎక్కువైపోయింది. అసలు నాకు తెలిసి నిరుద్యోగం ఎక్కడ జరుగుతుందంటే నాకు తెలిసిన ప్రకారంలో మన రాష్ట్రానికి కంపెనీలు రాకపోవడం, ఉద్యోగ నివారణ అనేది జరుగుతుంటుంది. కాబట్టి అసలు IT minister అనేటోళ్ళు ఎవడు మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాడా? ఒకప్పుడు కేటీఆర్ గారు IT minister అంటే యావత్ భారతదేశం కాదు యావత్ ప్రపంచంలోనే కేటీఆర్ గారికి ఒక పేరుంది. ఇవాళ ఇవాళ తెలంగాణ రాష్ట్రం IT minister ఎవరో మాకు తెలియదు. ఇప్పుడు
ఆయన శ్రీధర్ బాబు ఉన్నారు దుద్దిళ్ళ సార్,
శ్రీధర్ బాబు ఉన్నాడు కానీ ఆయన ఒక్కడే ఇంగ్లీష్ మాట్లాడేట ఆయన ప్రభుత్వంలో. ఇంక ఇంగ్లీష్ మాట్లాడేటోళ్ళు ఎవరు లేరు తెలుగు తెలంగాణ ప్రభుత్వంలో. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఇంగ్లీష్ మాట్లాడితే ఆయన శ్రీధర్ బాబు ఒక్కలే, ఎవరికి ఏం లేదు, ఎవరు అంత దమ్మున్న నాయకుడే లేడు.
అంటే కంపెనీలు తీసుకొచ్చి ఇక్కడ ఉన్న యువతకు ఉపాధి కల్పించారు.
యువతకు ఉపాధి కల్పించాలి. ఇప్పుడు ఉపాధి కల్పించడానికి శ్రీధర్ బాబు ముందుకు పోదామంటే వెనకంగా వాటికి గుంజుతూనే ఉంటారు. ఎవడు? ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, వీళ్ళందరూ మా నల్గొండ నాయకులు ఉన్నారు కదా, ఎసంటోళ్ళు వీళ్ళు పెద్ద మోనార్కులు, రెడ్డి నాయకులే ఇట్లాంటి వాళ్ళు. నేను రెడ్డినే కానీ చెప్పకూడదు, కానీ చెప్తున్నా అంతే.
త్వరలో స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి సార్. ఎలక్షన్ ఏదైనా కూడా మద్యం డబ్బు ఏర్లేపోయి పార్టీలు ప్రజలను ఓటర్లను ప్రలోభాలకు గురి చేస్తున్నారు. అలాంటి సంస్కృతి పోవాలంటే ప్రజల్లో ఓటర్లు ఎలాంటి చైతన్యం ఉండాలి, పార్టీలలో ఎలాంటి మార్పు రావాలంటారు? ఒక సీనియర్ నాయకుడిగా మీరు ఏం చెప్తారు?
పా పార్టీలలో మార్పు తీసుకురావడం మంచిదే, తీసుకురావచ్చు. కానీ నిరుద్యోగం ఎప్పుడైతే ఏర్పడుతుందో యువతకు పని లేక పొరంబోకుల తిరుగుడు తిరుగుతారు. యువతకు పని కల్పిస్తే ఉదయం తొమ్మిది గంటల డ్యూటీ పోతే సాయంత్రం ఐదు గంటలకు ఆరు గంటలకు ఇంటికి వస్తారు. కాబట్టి వేరే చెడు ఆలో ఆలోచనలు ఉండవు. ఉపాధి లేనప్పుడే రోడ్ల మీద తిరిగి అది ఒకటి ఇది ఒకటి అన్ని చేసుకోవడం ఎక్కువ డ్రగ్స్కి అలవాటు పడడం జరుగుతుంది.
ఇది పార్టీలు ప్రలోభాలకు గురి చేస్తున్నాయి ఓట్లప్పుడు
చేస్తుంది. ఇప్పుడు ఎందుకు చేయదు ఇక మరి? ఎవరు మందు పోస్తే వాళ్ళ కోసం తిరుగుతుంది. ఇక ఎవరు మందు పోస్తే వాళ్ళు తిరుగుతూనే ఉంటారు పోరగాళ్ళు. కొట్టుకోవడం జరుగుతుంటుంది, తన్నుకోవడం జరుగుతుంటుంది. ఈ డ్రింక్ చేయడం వల్ల అన్నీ నడుస్తాయి. కానీ నివారించడం మంచిది. ఇది
సరే. వ్యవసాయ ఇప్పుడు ఇక్కడ ఉన్న ప్రజలు కానీ రైతులు కానీ మా దృష్టికి తీసుకొచ్చిన సమస్య సార్, వ్యవసాయ ఇప్పుడు పనికార పథకాన్ని వ్యవసాయానికి అనుబంధం చేయాలంటున్నారు సార్.
వ్యవసాయానికి అనుబంధం చేయాలని ఎప్పుడో చెప్పారు, కానీ ఈ కూలీలు మాత్రం పని చేయరు. వ్యవసాయానికి అనుబంధం చేస్తే వచ్చిన కూలీలు పని చేయరు. ఉపాధి హామీ పనికి పోవడం వరకే వాళ్ళకి పని, అంతే. ఏదో పది గంటలకు పోవడం, రెండు గంటలకు రావడం. అదే వ్యవసాయ కూలీకి అనుబంధం చేస్తే ఉదయం నుంచి సాయంత్రం దాకా పని చేపిస్తారు రైతు అనేటోడు. అది చిల్లర చిల్లర చేస్తే రైతు ఒప్పుకోడు. అదేదో గవర్నమెంట్ కాబట్టి ఒప్పుకుంటుంది, కానీ చిల్లర చిల్లర చేస్తే ఒప్పుకోడు ఎవరైనా, ఏ రైతు అయినా ఒప్పుకోడు. వరానికి గడ్డి కోసినా సరే, నాటేసినా సరే, కరిగడ్డి చేసినా, ఏది చేసినా, పత్తి చేల కలుపు బీకినా, పత్తి ఏరినా కూడా.
రేపు స్థానిక సంస్థలు ఎలాంటి నాయకులు ఎన్నుకుంటే గ్రామాలు అభివృద్ధి చెందుతాయి అంటారు?
ఎలాంటి నాయకుడు అనేటోడు చదువుకున్న వ్యక్తి, సౌమ్యుడు, మంచిగా పది మందిలో అందరితో కలుపుకపోయేటోడు, అభివృద్ధి పని చేస్తాడు, గవర్నమెంట్ను కూడా నిలదీస్తాడు, పైన అధికారులు నిలదీస్తాడు అనేటోడిని ఎన్నుకోవడమే మంచిది. మద్యానికి బానిసలయ్యి మద్యం పోసిన కోట్లు వేస్తే మన బతుకులే మద్యాన్ని చెడిపోతాయి.
Okay okay sir, thank you sir.
అంతే.
చూస్తూనే ఉండండి మీ Telugu TV.